అనకాపల్లి జిల్లాను మరింత ప్రగతి పథంలో నడిపిస్తామని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష నిర్వహించిన అనంతరం ఆయన మాట్లాడుతూ గోవాడ షుగర్ ఫ్యాక్టరీ సమస్యను సీఎం దృష్టికి తీసుకువెళ్తామన్నారు.
ఈరోజు అనకాపల్లి జిల్లా అధికారులతో సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్పీకర్ గారు, అదేవిధంగా శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, నాయకులు, కార్పొరేషన్ చైర్మన్లు, అలాగే అధికారులు అందరూ కూడా కలెక్టర్ గారి నాయకత్వంలో జిల్లా సమగ్రాభివృద్ధి మీద ఈ సమీక్షా సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క జిల్లాని, ఆ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్ని ఒక యూనిట్గా తీసుకుని అక్కడ సమస్యలు పరిష్కారం చేసుకుంటూ, అక్కడ జరగాల్సినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తూ, అక్కడ జీడిపిని పెంచేదానికోసం, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచేదానికోసం ఒక సమగ్ర నివేదిక తయారు చేసుకునేదానికి ముందుకెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగా అలాగే డిపార్ట్మెంట్స్, రేపు సమ్మర్ వస్తూ ఉంది. సమ్మర్కి సంబంధించి డ్రింకింగ్ వాటర్ కానీ, అలాగే ఇంకా ఏదైతే ఎలక్ట్రిసిటీ కానీ, మెడికల్ కానీ, ఎమర్జెన్సీ ఏవైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లాని కూడా అక్కడ ఏ రకంగా అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఉన్నటువంటి అవకాశాలు, అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కావాల్సినటువంటి అవకాశాలు, అగ్రికల్చర్లో గ్రోత్ తీసుకురావడానికి, హార్టికల్చర్లో గ్రోత్ తీసుకురావడానికి, అదేవిధంగా ఫిషరీస్లో అటు ఇండస్ట్రీస్ కూడా ఏర్పాటు చేసుకునే దానికోసం మరి ఈ ప్లానింగ్ బోర్డ్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ మనం చూసాం, లాస్ట్ గవర్నమెంట్లో కనీసం అధికారులు ప్రజాప్రతినిధులు కూర్చున్న పరిస్థితి లేదు. అందుకనే ప్రజలకి గ్రీవెన్స్ కూడా ఎక్కువ పెరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు పరిష్కారం చేసుకోవాలి. రెవెన్యూ సమస్యలు ఉన్నాయి, అలాగే కొన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్లో వర్క్స్ చేసుకోవాల్సింది ఉంది. ప్రధానంగా కాలువలన్నీ కూడా సరి చేసుకోవడం, దానికి కావాల్సినటువంటి వైండమ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకోవడం, స్ట్రక్చర్స్ అన్నీ ఏమైనా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోవడం మరి చెప్పడం జరిగింది. దానిలో ప్రధానంగా చోడవరం షుగర్ ఫ్యాక్టరీ గురించి కూడా ఈరోజు డిస్కషన్ రావడం జరిగింది. త్వరలోనే జిల్లా ఎమ్మెల్యేస్ అందరూ కూడా కలిసి, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి, ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి దీన్ని ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం, అక్కడ రైతులకు ఏ రకంగా న్యాయం చేయగలుగుతాం అనేది కూడా త్వరలోనే దాని మీద కూడా ఆలోచన చేస్తడం జరిగింది. అలాగే కొన్ని ప్రాజెక్ట్స్ సంబంధించినటువంటి విషయాల మీద కూడా త్వరలో ముఖ్యమంత్రి గారిని కలిసి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇలా అన్ని డిపార్ట్మెంట్స్ను కూడా ప్రతి నెల ఈ రివ్యూ కండక్ట్ చేసుకోవడం జరుగుద్ది. ఇవాళ మొన్న జరిగినటువంటి టెన్త్ క్లాస్ రిజల్ట్లో స్టేట్ యావరేజ్ వచ్చి ఎయిటీ వన్ పర్సెంట్ ఉంటే Anakapalli eighty eight point four five percent result రావడం జరిగింది. నిజంగా అభినందనీయం. లాస్ట్ ఇయర్ ట్వెల్త్ ప్లేస్లో ఉంది రిజల్ట్లో, ఇప్పుడు ఫిఫ్త్ ప్లేస్కి వచ్చింది అనకాపల్లి. అందుకనే స్కూల్స్ రేపు అడ్మిషన్స్ మీద కూడా దృష్టి పెట్టి ఎక్కువ మందిని స్కూల్స్లో అడ్మిట్ చేసే దానికోసం వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పించడం కోసం అన్నీ కూడా చేసుకోవడం జరిగింది. అలాగే ఇంటర్మీడియట్లో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ మరి రావడం అనేది జరిగింది. ఇదంతా కూడా అలా అన్ని డిపార్ట్మెంట్స్ను కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి డైరెక్షన్స్ ఇస్తూ ముందుకెళ్ళడానికి మరి అందరూ కూడా ఆలో మాట్లాడుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మేము ఈ జిల్లాని ముందంజలో నిలబెట్టడానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు తీసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది.